Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి రెండవ పాఠ్యాంశం బతుకుగంప, ఈ పాఠ్యాంశం యొక్క భాషాంశాలు వ్యాకరణాంశాలు చూద్దాం ఈ వీడియోలో. ఇరవై ఒకటవ పేజీ ఇరవై ఒకటవ పేజీలో భాషాంశాలు ఉన్నాయి. ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. ఈ పదానికి అర్థం రాసి ఆ పదంతో సొంత వాక్యం రాయాలి. వెలితి, లోటు. అమ్మా నాన్నలు బిడ్డలకు ఏ లోటు లేకుండా చూసుకుంటారు. ఇది సొంత వాక్యం. రెండు, ఆశ్రయం. ఆధారం, అండ, ఆసరా. ఆశ్రయం, దీనికి ఆధారం అనేది అర్థం. ఈ పదంతో సొంత వాక్యం. ఏ ఆధారం లేని వారికి ప్రభుత్వం అండగా నిలవాలి. మూడు, పొద్దస్తమానం. పగలంతా లేదా రోజంతా, దినమంతా. రైతులు రోజంతా కష్టపడి కష్టపడితేనే మనకు తిండి వస్తుంది. రైతులు రోజంతా కష్టపడితేనే మనకు తిండి వస్తుంది. ఇరవై రెండవ పేజీ. స్థిమితపడు. ఈ పదానికి గైడ్లో తప్పుగా ఇవ్వడం జరిగింది. దీనికి అర్థం కుదుటపడు. చాలా మెటీరియల్ తప్పుగా ఉంది. స్థిమితపడు అంటే కుదుటపడు. దీనికి సొంత వాక్యం. మందులు వాడిన తరువాత అమ్మ ఆరోగ్యం కుదుటపడింది. దిక్కు, ఆధారం. ఆధారం లేని వారిని ఆదుకోవటమే మానవత్వం. తర్వాత ఆ అంశం పర్యాయ పదాలు రాయండి. ఇక్కడ వాక్యం ఇవ్వడం జరిగింది. ఆ వాక్యంలో పర్యాయ పదాలు గుర్తించి రాయండి. ఇక్కడ సొమ్ము అని, ధనం అని, డబ్బు అని ఉంది. ఈ మూడు పర్యాయ పదాలు సొమ్ము, ధనం, డబ్బు. తర్వాత వాక్యంలో ఝషం, చేప, మత్స్యం ఇవి పర్యాయ పదాలు. మూడవ వాక్యంలో దేహం, ఒళ్ళు, శరీరం ఇవి పర్యాయ పదాలు. నాలుగవ వాక్యంలో ప్రభాత వేళ, ఉదయం, పొద్దుపూట, పొద్దుట పూట. ఇదిగో ప్రభాత వేళ, ఉదయము, పొద్దుట పూట ఇవి పర్యాయ పదాలు.
తర్వాత ఈ అంశంలో నానార్థాలు జతపరచండి. బతుకు, దీనికి నానార్థం ఆ అంటే జీవనం, స్థితి, జరుగుబాటు. సంతానం, దీనికి నానార్థం బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. సంసారం అ కాపురం, కుటుంబం, పుట్టుక. ఆ, ఈ, అ ఇవి నానార్థాలు. తర్వాత ఈ అంశంలో ప్రకృతి వికృతులు రాయమన్నాడు. ముఖం మోము, ముఖం ప్రకృతి, మోము వికృతి. పంక్తి బంతి, కష్టం కస్తి, మూర్ఖుడు మొరకు, సుఖము సుగము, రాత్రి రాత్రి. ఇవి ప్రకృతి వికృతులు. తరువాత ఊ అంశంలో జాతీయాలను వివరించండి, వివరించి రాయండి అన్నాడు. వీధిపాలు చేయు, ఊపిరి పీల్చుకొను ఏ సందర్భంలో ఉపయోగిస్తారు? ఇది పబ్లిక్ పరీక్షలో రెండు మార్కులు అడగడం జరుగుతుంది. జాగ్రత్త చదువుకోండి. వీధిపాలు చేయు, ఉపయోగం ఉన్నా సరే పనికిరానిదిగా అని భావించి భావించటం లేదా నిరుపయోగంగా వదిలేయటం అనే సందర్భంలో, ఇక్కడి వరకు రాశాను, అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. వీధిపాలు చేయు అంటే ఉపయోగం ఉన్నా సరే పనికిరాదని భావించడం లేదా నిరుపయోగంగా వదిలివేయటం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత ఊపిరి పీల్చుకొను, కష్టాలను లేదా ప్రమాదాలను లేదా భయాన్ని అధిగమించి ఉపశమనం పొందిన సందర్భంలో ఈ జా ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఊపిరి పీల్చుకొను కష్టాలను లేదా ప్రమాదాలను లేదా భయాన్ని అధిగమించి ఉపశమనం పొందిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత ఇరవై మూడవ పేజీలో వ్యాకరణాంశాలు ఇచ్చాడు. పుణ్యాత్ముడు, పుణ్య ప్లస్ ఆత్ముడు, పుణ్యాత్ముడు సవర్ణ దీర్ఘసంధి. విషయమంతా, విషయము ప్లస్ అంతా ఉత్వసంధి. ఇంకెవరికి, ఇంకా ప్లస్ ఎవరికి అత్వసంధి. ఉన్నదేదో, ఉన్నది ప్లస్ ఏదో ఇత్వసంధి. ఆ అంశంలో సంధి పదాన్ని విడదీసిచ్చాడు. వీటిని సంధి పదంగా రాసి సంధి పేరు రాయాలి. పోదాము ప్లస్ అనుకుంటే పోదామనుకుంటే ఉత్వసంధి. స్నానము ప్లస్లు స్నానాలు లూల నెల సంధి. ఏమి ప్లస్ అయినది ఏమైనది ఇత్వసంధి. అక్కడ ప్లస్ అక్కడ అక్కడక్కడ ఆమ్రేడిత సంధి. జీతము ప్లస్ అంతా జీ జీవితము ప్లస్ అంతా జీవితము ప్లస్ అంతా జీవితమంతా ఉత్వసంధి.
విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయమన్నాడు. పది రోజులు పది సంఖ్య గల రోజులు ద్విగు సమాసం. కాళ్ళు చేతులు కాళ్ళుయును చేతులును ద్వంద్వ సమాసం. తెల్ల ముఖం తెల్లనైన ముఖం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అసాధారణం సాధారణం కానిది నైన్ తత్పురుష సమాసం. ఇది జాగ్రత్తగా రాసుకోండి, నైన్ తత్పురుష సమాసం. చిన్న బిడ్డ చిన్నదైన బిడ్డ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తర్వాత అవ్యయీభావ సమాసాన్ని ఇవ్వడం జరిగింది, చదవండి. ఇరవై నాలుగో పేజీలో విగ్రహవాక్యాలు రాయండి. అవ్యయీభావ సమాస పదాన్ని ఇవ్వటం జరిగింది. దానికి విగ్రహవాక్యాలు రాయమని చెప్పాడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు సమాస పదాలను ఇచ్చాడు. వాటికి విగ్రహవాక్యాలు ఇక్కడ రాయడం జరిగింది. అనుకూలం కూలమును అనుసరించి, యథాశక్తి శక్తి ఎంతో అంత, ప్రతి మాసం మాసము మాసము నెల, ప్రతి నెల అన అనిస్తే నెల నెల, ప్రతి మాసము మాసము మాసము. ఉపవనం ప్రతిదినము దినము దినము. ఇక్కడ ప్రతిదినం ఇచ్చాడు నాలుగు చూడండి, ప్రతిదినం దినము దినము. ఉపవనం వనమునకు సమీపంగా, సకుటుంబం కుటుంబంతో సహా, అనుకూలం కూలమును అనుసరించి, యథాశక్తి శక్తి ఎంతో అంత, ప్రతి మాసము మాసము మాసము, ప్రతిదినము దినము దినము, ఉపవనం వనమునకు సమీపంగా, సకుటుంబం కుటుంబంతో సహా. తర్వాత అలంకారాన్ని ఇవ్వడం జరిగింది. చేకానుప్రాస అలంకారము. చేకానుప్రాస అలంకారం గురించి చదవండి. ఊ అంశం కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చండి. పండ్లు ఎల్లమ్మ చేత అమ్మబడ్డాయి అమ్మబడ్డాయి. బిడ్డ ఆమె చేత చదివించబడింది. వైద్యం వైద్యుడి చేత చేయబడింది. కండక్టరు ఉద్యోగం అతని చేత చేయబడింది చేయబడింది. ఈ పక్కనుంది రాసుకోండి, చేయబడింది. పిల్లవాడు వారి చేత కాపాడబడ్డాడు. ఇవి ఇక్కడున్న కర్తరి వాక్యాలకు కర్మని వాక్యాలు. తరువాత రు అంశంలో ఏ రకమైన వాక్యాలు అని అడిగాడు. ఇది కూడా పదవ తరగతి పబ్లిక్ పరీక్షలో ఖచ్చితంగా ఒక మార్క్ వస్తుంది.
అతడికి మంచి జరుగుగాక. ఇది ఆశీరార్థక వాక్యం. ఇటువైపు నీవు రావద్దు, నిషేధార్థక వాక్యం. ఎల్లమ్మ ఆ పని చేయగలదు, సామర్థ్యార్థక వాక్యం. మీరు మా ఇంటికి రావచ్చు, అనుమత్యార్థక వాక్యం. పది రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు, ప్రశ్నార్థక వాక్యం. అందరూ బడికి వెళ్ళండి, విద్యార్థక వాక్యం. ఇవి రెండవ పాఠ్యాంశం బతుకుగంప పాఠ్యాంశంలోని భాషాంశాలు, వ్యాకరణాంశాలు. ఈ వీడియో నచ్చితే please subscribe our channel All Purpose channel. వీడియోకి తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you.